జై నమస్కారం. yatralonapatra మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. స్వామి, ఇవాళ 6th April 2025 Sri Rama Navami. అయితే శ్రీరామనవమి నాడు ఎన్నో సంవత్సరాల నుంచి మేము సీతారాముల కళ్యాణం చేస్తాం అనమాట. చిన్న చేస్తుంటాము, చాలా బ్రహ్మాండంగా చేస్తుంటాం అనమాట. అయితే అది మా డాటర్ వాళ్ళు నేర్చుకున్నారు. అయితే ఈమె యాక్చువల్లీ అమెరికా పోయి 10 ఏళ్ళు ఉండి వచ్చింది. అక్కడ ఫ్యాషన్ డిజైన్ చేసింది పార్సన్స్లో 10 ఇయర్స్ ఉండి, అయినా ఇక్కడికి వచ్చి మన సంస్కృతి మరవలేదు. అది చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట మనకు. అయితే ఇప్పటి వరకు కూడా ఆమె సీతారాముల కళ్యాణం చేస్తుంది, మహాలక్ష్మి పూజలు చేస్తే అన్ని పూజలన్నీ చేస్తూనే ఉంటుంది అనమాట. అది చాలా మంచిది యాక్చువల్లీ. కాబట్టి ఇప్పుడు ఏమని చెప్తుంది చెప్పండి.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. ఓం నమో భగవతీయ దక్షిణామూర్తే మహాయా మేధాం ప్రజ్ఞామచ ప్రయాచ స్వాహ. శ్రీరామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. So today is Sri Rama Navami. It is Lord Rama's birthday, and we also celebrate his wedding anniversary today. It is celebrated in different forms and different styles in different places. Like mostly in North, they concentrate mostly on his birthday, but in South we do Sita Rama Kalyanam. So this has been done in my house since my childhood, and I've learned it from them, both my father's side and even my mother's side. And I've learned the entire details and the procedure from my mom's side, like my grandmom. She taught me each and every detail of the procedure of how to perform the wedding. So I perform this every year regularly with God's grace. I hope God's grace is always on me and everybody. So God bless everyone. Thank you.
స్వామి, ఇంకొకటి ఏంటంటే నార్త్లో పుట్టినరోజు ఇక్కడ పెళ్లి రోజు ఎందుకు చేస్తారంటే శ్రీరామచంద్రుడు పుట్టినరోజు పెళ్లి రోజు ఒకటే దినం అన్నమాట. శ్రీరామనవమి నాడే అయినా అందుకోసమే అక్కడ వాళ్ళు పుట్టినరోజు ఇంపార్టెన్స్ ఇస్తారు. మనమేమో ఇక్కడ సీతారామ కళ్యాణానికి ఇంపార్టెన్స్ ఇస్తాం. అందుకని భద్రాచలంలో బ్రహ్మాండంగా అవుతుంది అన్నమాట కళ్యాణం. కొన్ని సంవత్సరాల నుంచి చాలా బ్రహ్మాండంగా అవుతుంది.
I also follow the Bhadrachalam timing of how they do the muhurtam timing, and according to that I follow and I do the perform the wedding here.
గణేష్ మహారాజ్ की జై. స్వాములు, ఇప్పుడు చిన్న ఒక సుందరకాండ రెండు పద్యాలు పాడతా, వినండి. శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు పోయి రాగల ధీరుడు మహిమోపతుడు శత్రుగార్జనుడు జాంబవదాది వీరులందరూ ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకి మాత జాడ తెలుసుకొన. తన తండ్రి అయిన వాయుదేవునకు, సూర్యచంద్ర బ్రహ్మాది దేవులకు వానరేంద్రుడు మహేంద్రగిరిపై వందనములిడే పూర్వాభిముఖుడై రామనామమున పరవశుడయ్యే, రోమ రోమమున పులకితుడయ్యే, కాయము పెంచే గుప్పించి ఎగసే దక్షిణ దిశగా లంక చేరగా. పవనతనయుని పదగట్టనకే పర్వతరాజము గడగడవనికే ఫల పుష్పాదులు జల జల రాలే పరిమళాలు గిరి శిఖరాలు నిండే పగిలిన శిలలా ధాతువులెగసే రత్నకాంతులు నలు దిశల మెరిసే గుహలను దాగిన భూతములదిరే దీనారవములు పరుగిడె బెదిరే శ్రీ హనుమాను గురు దేవులు నాయద పలికిన సీత రామ కథ నే పలికెద సీత రామ కథ. వానరోత్తమ ఒకసారి నిలుమా, నా శిఖరాల శ్రమ తీర్చుకొనుమా, కందమూలములు ఫలములు తినుమా, నా పూజలు గని మన్ననలందుమా, శతయోజనముల పరిమితము గల జలనిధి నవనీల సాగిపోగల, నీకు మైత్రికడు ప్రాప్యము నాకు, నీకు తండ్రికడు పూజ్యుడు నాకు. పర్వతోత్తముని కరమున నిమిరి పవనతనయుడు పలికెను ప్రీతిని, ఓ గిరేంద్రమా సంతసించి తిని నీ సత్కారము ప్రీతి నందితిని, రామకార్యమై ఏగుచుంటిని సాధించు వరకు ఆగనంటిని, నే పోవలే క్షణమెంతో విలువలే నీ దీవెనలే నాకు బలములే. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామ కదా నే పలికెద సీత రామ కదా. రాముని సీత ఇటులుండునా, రాముని సీత ఇటులుండునా, రామును జరి శయనించునా, రాముని బాసి నిదురించునా, భుజించునా, భూషణముల దాల్చునా, పరమ పురుషుని రాముని మరచునా, పరపురుషునితో కాపురముండునా, సీత కాదు కాదు కానే కాదని మారుతి వగచుచు వెదక సాగెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామ కదా, నే పలికెదా సీత రామ కదా. మూడు జాముల రేయి గడవగా, నాల్గవ జాము నడచుచుండగా, మంగళ వాయిద్య మనోహర ధ్వనులు, లంకేశ్వరుని మేలు కొలుపులు, సుజన సురంగ వంగ వేద విధులు, శరగుణ చక్ర శరంగ బ్రోచులు, శోభుల్లు శుంశుపా శాఖలందున మారుతి కూర్చొని ఆలకించెను. టరడరడా డరడరడా డరడరడా. రావణాసురుడు శాస్త్రోత్తముగా వేకువనే విధులన్నీ నొనర్పెను. మదోద్గజుడై మదన తాపమున మరి మరి సీతను మదిలో తలచెను. నూర్గురు భార్యలు సురకన్యల వలె పరిసేవింపగా దేవేంద్రుని వలె దశకంఠుడు దేదీప్యమానమున వెడలెను అశోక వనము వేగముగా. టరడరడ డరడరడ డరడరడ. ఓ సీత ఓ పద్మనేత్ర నాయందు నీకు ఏల చింత, ఎక్కడి రాముడు ఎక్కడి అయోధ్య ఎందుకోసమీ వనవాసం యద, నవయవ్వనమో త్రిలోక సుందరి నీకెందుకు ఈ మునివేషధారిణి అని పల్కె రావణుడు కామాంధుడై నోటికి వచ్చినదెల్ల పలికే. అప్పుడు సీతమ్మవారు ఏమన్నదంటే, ఓ ఈ రావణ నీ క్రొవ్విన నాలుక గిజగిజలాడి తెగిపడదేమి, కామాంధుడా నీ క్రూర నేత్రములు గిరగిర తిరిగి రాలిపడయేమి, పతి ఆజ్ఞ లేక ఇటులుంటిగాని త్రుటిలో నిన్ను దహించనాయేమి అని పల్కె సీత దివ్యస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామ కదా, నే పలికెద సీతారామ కదా. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. సదా చలి ఆయి ప్రాణ జాయి పర్ వచన్ న జాయి. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్ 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 సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. ఓ హరి అనంత హరి కథా అనంత, बहु ही विविध हरि करे सब संता. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్ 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 సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. జై సియా రామ్ की జై.